హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను పర్లేదండి, బాగున్నాను. మరో వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక్కడ మీ అందరికీ గుంటూరు తెలిసే ఉంటుంది కదండి, గాంధీ పార్క్ ఈ మధ్య కొత్తగా పెట్టారనమాట. సో గాంధీ పార్క్ మీకు ఒకసారి చూపిద్దామని జస్ట్ నేను వీడియో అయితే షూట్ చేసుకుని వచ్చాను. వ్లాగ్ అయితే మీతో మీతో షేర్ చేసుకోవడానికి టైం అయితే కుదరలేదు. చెప్పేది కదండి, నేను బైక్ మీద స్కిడ్ అయి పడ్డాను అని చెప్పేసి కొంచెం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. ఇంకా నేను గుంటూరు ఎందుకు వెళ్ళానంటే అబార్షన్ అయిందని చెప్పాను కదండి, ఆ వీడియో కూడా మీతో పోస్ట్ చేసుకున్నాను. అది చాలా సీరియస్ కేసుగా అయిపోయి నా ప్రాణం మీదకే వచ్చిందని కూడా చెప్పాను. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో సెకండ్ చెకప్కి అయితే మేడం రమ్మందనమాట. మేడం సెకండ్ చెకప్కి రమ్మన్నప్పుడు ఇంకా నేను టైం కుదరలేదండి, ఏదో నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చి వెళ్ళలేకపోయాను. తర్వాత నేను స్కిడ్ అయి పడ్డాకైతే మేడానికి కాల్ చేశాను. మేడం అయితే చాలా మంచివారండి, నాకు నెంబర్ కూడా ఇచ్చారు. మేడాన్ని కలవటానికి అయితే వెళ్ళాను. మేడం చెకప్ చేసి అంతా బాగుంది, అంతా బాగుంది, ఇబ్బంది ఏం లేదు సావిత్రి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. సో ఇంకా అక్క దగ్గరికి వెళ్ళాను కదా, తలకు కూడా దెబ్బ తగిలిందని చెప్పి కొంచెం అక్క దగ్గర ఒక వన్ వీక్ ఉందామని చెప్పి మా వారితో చెప్పాను. మా వారైతే సరే అయితే ఉండు అని చెప్పేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళారండి. ఇంకా అక్కంది పెద్ద అక్కను కూడా పంపించాను నేనే. అక్క రాక కొన్ని రోజులు మనం అక్క దగ్గర ఉందాము, స్పెండ్ చేద్దాము అని చెప్పేసి మా చిన్న అక్క దగ్గరికి మా పెద్ద అక్కను కూడా పిలిపించానండి. ఇంకా ముగ్గురు ఒక చాటు ఉంటే ఫస్ట్ తిట్టుకోవటం ఎక్కువగా ఉంటుందండి. ముగ్గురికి అండర్స్టాండింగ్ అయితే ఒక మాట మీద ఉండదు. ఫస్ట్ ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటాం, తర్వాత ఒకటైపోతాం అనమాట. మాకున్న వీక్ పాయింట్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ ఒక టాపిక్ ఏదైనా వస్తే ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటాం, అరుచుకుంటాం, మళ్ళీ ఒకటైపోతాం. అలా ఉంటుంది అనమాట మా అక్క చెల్లెల బాండింగు. సో గాంధీ పార్క్కి వెళ్దామని చెప్పి మెయిన్ మా పెద్ద అక్క అయితే, వాళ్ళు ఏంటంటే సిటీలో ఉండరండి, పల్లెటూరులో ఉంటారు. వాళ్ళ పాపకి ఇలాంటి ప్లేస్లు అంటే చాలా ఇష్టం. ఇంకా మా వాడి సంగతి అంటారా, చూస్తాడు కానీ ఏది ఎక్కడండి, టికెట్ అయితే తీపించుకుంటాడు, ఏది ఎక్కడనమాట, ఎక్కడానికే భయపడుతూ ఉంటాడు. ఇంకా గాంధీ పార్క్ మొత్తం ఒకసారి షూట్ చేద్దామని చెప్పి ఒక రౌండ్ అయితే వేసేసానండి. రౌండ్ వేద్దామని అనుకున్నాను, ఎక్కడ పడితే అక్కడైతే ఫొటోస్ అయితే దిగాం మస్తుగా, చాలా బాగుందండి. నేను ఈ గాంధీ పార్క్ ఫస్ట్ టైం ఎక్కడ చూసానంటే నందిని వ్లాగ్స్ అని మీకు ఐడియా ఉంటుంది కదండి, గుంటూరు అమ్మాయి వీడియోలు వేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిందండి, నేను అప్పుడు ఫస్ట్ చూశాను. ఇక్కడ కొంతమంది అయితే అక్కడ చూశారు కదా సీతాకోక చిలుక, అక్కడైతే ఫోటో షూట్ చేసుకుంటున్నారు. ఫోటో షూట్ చేసుకుంటే ఇంకా మా పిల్లలు కూడా తీపిచ్చాను, కానీ వాళ్ళ ఫేస్లు అయితే క్లారిటీగా పడలేదు. ఇంకా చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఉన్నాము. తిరుగుతున్నప్పుడు ఇక్కడ చూడండి చెస్ బోర్డు అయితే కనిపించింది. ఇంకా చెస్ బోర్డు కనిపించగానే మా వాడు అంతకుముందే మా అక్క కొడుకు అభి దగ్గర ఉన్న చెస్ బోర్డు ఆడాడండి. ఆ ఆటను చూసి ఇంకా నేను చెస్ బోర్డు ఆడతా చెస్ బోర్డు ఆడతానని చెప్పేసి గోల గోల చేసి రచ్చ రచ్చ చేశాడు. అక్కడైతే అటు ఇటు చేసి బోర్డు అయితే కదిలిచ్చాడు కొంచెంసేపు. సరే అయితే నువ్వు అక్కడ చేసి ఆడుకుంటూ ఉండి మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి వచ్చేసామన్నమాట. తర్వాత అయితే ఇక్కడైతే గోలండి, మామూలుగా కాదు కాదు. వాడు నడవటానికే అంత భయపడ్డాడంటే మాటల్లో చెప్పలేం. ఇంకా మా పెద్దక్క అయితే ఉత్విక్కు ఏం కాదు చిన్నగా నడువు చిన్నగా నడవని ఫైనల్గా అయితే వాడిని అయితే దింపించింది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే జారుడు బల్ల జారటం కూడా రాండి మా వాడికి, అది కూడా జారుడు బల్ల కూడా జారాడు. చిన్న చిన్న వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోల కింద బ్లాగ్ కింద వేద్దామని అవి కూడా షూట్ చేశాను. అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మా అక్క కూతురు అయితే చాలా స్పీడ్ అండి. అబ్బాయికి ఉండాల్సిన స్టామినా మొత్తం మా అక్క కూతురుకు ఉంటుంది, అమ్మ అమ్మాయికి ఉండాల్సిన వీక్నెస్ అంతా మా బాబుకు ఉంటుంది అనమాట. మా బాబు ఏంటంటే ఉట్టి భయం దస్తుడు, మా అక్క కూతురు అయితే కొంచెం ధైర్యంగా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా నా కొడుకునైతే అక్కోళ్ళు జాగ్రత్తగా పట్టుకున్నారు. మా అక్క కూతురునైతే ఫ్రీగా వదిలేసి శరణ్య శరణ్య అని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. ఒకసారి వినండి.
సరే ఆగు, సరే నా దిగ మాకు. సరే నన్ను పట్టుకోమా, సరే నన్ను పట్టుకో.
ఇంక ఇలాగైతే చిన్నగా దింపించారండి. అదిగోండి షార్ట్ వీడియోలో ఇద్దరు అయితే దిగుతున్నారు. సో ఇక్కడైతే ఒక ఘట్టం దాటిపోయినట్టు ఎంజాయ్ చేసినట్టయితే కొంచెం ఎంజాయ్ చేశారు. ఫస్ట్ భయపడ్డాడండి, అది షార్ట్ వీడియో కూడా తీశాను కదా, అది కూడా ఈ ఈ క్లిప్లో కొంచెం అయితే యాడ్ చేశాను. ఇంక చిన్నగా అయితే ఇది ఒకటైతే ఎక్కి దిగాడనమాట. అమ్మయ్య అనుకున్నాను. నెక్స్ట్ అయితే ఈగలు ఉందండి ఇక్కడ. ఈగలు అయితే ఫోటోషూట్ అయితే ఉంది. మా అక్క కూతుర్ని అయితే ఇలా నిలబెట్టి ఈగల దగ్గర కొన్ని ఫోటోలు చూశాను. What next ఏంటంటే జంగల్ బుక్ అండి. ఆ చిన్నపిల్లల నోట్బుక్లో వర్క్ బుక్లో జంగల్ బుక్ అని ఉంటుంది కదండి, అట్లా జంగల్ బుక్ అని అన్ని యానిమల్స్ బొమ్మలతో తయారు చేసిన యానిమల్స్ని అయితే పెట్టారు. ఇక్కడైతే చాలామంది ఫోటోషూట్ చేసుకుంటున్నారు. కానీ నాకు నచ్చింది ఏంటంటే one by one one by one వెళ్ళి జంగల్ బుక్ కంప్లీట్గా పడేటట్టు ఫోటో తీసినట్టయితే బాగుండేది. కానీ అక్కడ వాళ్ళు పార్కుకి వచ్చారే కానీ ఆ ఒక్క విషయంలో అయితే ఎవరికి వాళ్ళు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతారు. పక్కన పర్సన్ తెలియని పర్సన్ అయినా ఉన్నారు అని కూడా ఆలోచించకుండా ఫోటోలు తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. నాకైతే నా ఫోన్లో ఎవరో పట్టడం ఇష్టం లేక జస్ట్ మా బాబుని మా అక్క కూతుర్ని మాత్రమే అలా తీసుకొని మిగతాదంతా జంగల్ బుక్ అని ఇలా వీడియో తీసాను. చూడండి ఎలా గుంపులు గుంపులుగా ఉన్నారో. ఇలా ఎవరి పిల్లలు వాళ్ళు నిలబెట్టి ఒక ఫోటో తీసుకున్నాక ఒక్కొక్కళ్ళు ఇలా క్యూలో నిలబడినట్లయితే బాగుండేది అనిపించింది. ఇంకా ఉయ్యాలు ఊగుతా ఉయ్యాలు ఊగుతా అని మా అక్క కూతురు చిందులేస్తూ ఉంది.
ఉయ్యాల దగ్గరికి అయితే వెళ్తే ఫుల్గా జనం అయితే ఉన్నారండి. ఉయ్యాలు ఊగే ఛాన్స్ అయితే లేకుండా పోయింది. ఇంకా మా అక్క కూతురు కూడా వీడియో అయితే షూట్ చేస్తుంది. ఇదిగోండి జంగిల్ బుక్లో ఉన్న యానిమల్స్ అయితే ఇటు నుంచి చూపించాను. ముందు సైడ్ చూశారు కదండి, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. అందుకని ముందు సైడ్ మీకు కనిపించలేదు, అందుకే బ్యాక్ సైడ్ నుంచి ఇలా అయితే వీడియో షూట్ చేశానండి. ఈ వీడియో షూట్ చేయడానికి చాలా కష్టపడ్డాను, ఎందుకంటే నేను స్కిడ్ అయి పడ్డాక కొంచెం డల్ అయిపోయాను అనమాట. కానీ పిల్లల ఆనందం కోసం సరదాగా అట్లా వెళ్ళాను. ఇంకా కాలు నొప్పులు అయితే బాగా వచ్చినాయండి. ఇందులోకే మా వారు కాల్ చేశారు, ఏంటి ఎక్కడున్నావు అంటే ఇలా పిల్లలు కాల్ చేస్తుంటే వచ్చాను అని చెప్పేసి అన్నాను. సరే అయితే అయినా నీకు తలకి దెబ్బ తగిలిందిగా, ఇప్పుడు వెళ్ళకపోతే ఏం బయటికి అన్నాడు. సరదాగా వచ్చానులే పిల్లలతో పాటు, నాకు కూడా ఇంట్లో ఇంట్లో ఉండి మరీ మైండ్ అయితే డిస్టర్బ్ పాయింట్ అవుతుంది అన్నాను. సరేలే అయితే అన్నాడు. ఇంకా వెళ్ళిన ఒక ఐదు రోజులకు ఆరు రోజులకు అంటే రేపు ఊరికి వస్తాను అనగా వెళ్ళామండి అక్కడికైతే. ఇంకా పిల్లలైతే ఇలా వాటిని చూసి ఎంజాయ్ చేశారు, చాలా ఎంజాయ్ చేశారు. అందులో మా వాడికి యానిమల్స్ అంటే చాలా పిచ్చి అనమాట. ఇక్కడ చూడండి జిరాఫీలు పెట్టారు. లైట్ ఫోక్స్ వల్ల ఫొటోస్ అయితే సరిగ్గా రాలేదండి. ఇంకా పూల మొక్కలు, రకరకాల గడ్డికి సంబంధించిన మొక్కలు అన్నీ అయితే భలే పెట్టారండి. నాకైతే బాగా నచ్చింది. పెద్ద పార్క్ అండి, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఇదిగోండి జారుడు బల్ల అని చెప్పాను కదా, ఈ జారుడు బల్ల కూడా ఇలా జారాడు అనమాట. ఫస్ట్ టైం ధైర్యం చేశాడు, అది కూడా మా అక్క వాళ్ళ వల్ల. సో నేనైతే కొంచెం రిలాక్స్ అయ్యానండి. నిజంగా నాకు ప్రేమ అంటే ఉంది, నా మీద ప్రేమ చూపించే వాళ్ళు ఉన్నారంటే అది నా తోబుట్టువులండి. మీకు చాలా వీడియోలో చెప్పాను. నా తోబుట్టువుల తర్వాత మా హస్బెండ్ అండి. తను అదే చెప్పాను కదా, తనకి ఫస్ట్ కొంచెం కోపం ఎక్కువ, తర్వాత నార్మల్గా అయిపోతాడు. నేను చెప్పిందే వింటాడు. ఫస్ట్ కోపంలో ఏదో ఒకటి అంటూ ఉంటాడు. సో ఇప్పుడు అది చెప్పడం పెద్ద సమస్య కదండి. మొన్న వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో కాడ కొంచెం డిస్టర్బెన్స్ కూడా అయిపోయింది అనమాట. ఆ వీడియో అయితే పబ్లిక్లో పెట్టలేదు, ప్రైవేట్లో ఉంది. మళ్ళీ దాన్ని పోస్ట్ చేసే టైం వస్తే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో చెస్ బోర్డు ఆడారు చూసారు కదండి. చెస్ బోర్డు ఆడిన తర్వాత పెద్ద తాబేలు అయితే ఉందండి, అసలు చాలా పెద్దది. ఇక్కడైతే ఫోటోలు తీసుకోవచ్చు అని చెప్పి అన్నారు. ఇక్కడైతే మా అక్క కూతురుని కూడా రెండు స్టిల్స్ అయితే ఇవ్వమంటే అబ్బో ఏం స్టిల్స్ అయితే ఇచ్చిందండి. తాబేలు చూశారు కదా, ఇంత పెద్ద తాబేలు అండి. సో బొమ్మలు అయితే బాగా అరేంజ్ చేశారు గాంధీ పార్క్లో. ఇదండి Gandhi park vlog. Guntur Gandhi park ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడొచ్చండి, ఎంజాయ్ చేయొచ్చు. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి.